ఏం పేరు నీ పేరు?
వరుణ్ తెచ్చ.
వరుణ్ తేజ. ఏం చేస్తారు మరి, ఆడతారా? మంచిగా రోజు ఆడుకున్నాడే కావచ్చు, స్కూళ్ళు లేవు, మంచిగా ఎంజాయ్ చేస్తారా? స్కూల్ స్టార్ట్ అవుతుందంటే తెలిసిందా?
తెలిసింది.
ఎప్పటి నుంచి?
ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుందా? ఏ స్కూల్ మీది? ఏ స్కూల్?
వేసుకోవద్దా మరి? వేసుకోవద్దా మరి?
విద్యోదయాల. విద్యోదయ చదువుతున్నావారా? స్కూల్ పేరు మర్చిపోయినావు. ఏ క్లాసు నువ్వు మరి? క్లాస్ అన్నా గుర్తున్నా?
Second class.
అప్పుడు సెకండ్ క్లాసా ఇప్పుడా?
అప్పుడు.
ఇప్పుడు ఎంత పట్టినావు మరి?
ఇప్పుడు ఎంత?
ఇప్పుడే ఇప్పుడు థర్డ్.
ఇప్పుడు క్లాస్ కూడా మర్చిపోయినావారా? ఇప్పుడు ఎంతను? మరి ఇప్పుడు స్కూల్ పోతావా మరి? స్టార్ట్ అవుతుంది కదా, పోయి ఏం చేస్తావు?
పోతా,
మంచిగా చదువుకుంటావా?
చదువుకుంటా.
ఇప్పుడు నీకు ఏ టీచర్ అంటే ఇష్టం?
Karishma madam. Karishma madam.
Karishma మేడమా? ఏమన్నదా? చదువు మంచిగా చెప్తుందా? కొడుతుందా?
కొట్టది.
నువ్వు ఏమన్నా హోంవర్క్ ఇస్తే రాయకపోతే ఏమంటుంది?
ఏమన్నది?
ఏమన్నది? అందుకే ఇష్టమా? ఇంకా ఎంతమంది వస్తారు మీ స్కూళ్ళకు సార్లు నీ క్లాస్కు?
సార్లు రాదు, టీచర్సే.
అంతా మేడాలేనా? ఎంతమంది వస్తారు నీ క్లాస్కు?
ఎంతమంది
మొత్తం సెవెన్ మెంబర్స్.
అరే నీ క్లాసు కూడా మనకే తెలుస్తుందారా? అంటే స్కూల్ చూస్తే గుర్తుపడతావా? ఇదేనో చూసినట్టున్నది అంటావా?
గుర్తుపడదా?
గుర్తుపడతావా? ఓకే, ఇప్పుడు నువ్వు విద్యోదయాల థర్డ్ క్లాస్ దాకా కదైనా, అందులో నీకు ఏ సార్ అంటే ఇష్టం? నీకు సార్లు వస్తారా? నీకు కూడా మేడాలేనా?
నాకు సార్లే.
నీకు సార్లే? చెప్పు.
మ్యాథ్స్ సార్ అంటే ఇష్టం.
ఏ మ్యాథ్స్ సార్ పేరు ఏం పేరు?
కిరణ్ సార్.
ఎందుకు ఇష్టం నీకు?
ఎందుకంటే మా డాడీ కాబట్టి.
మీ మ్యాథ్స్ సార్ మీ డాడీనా? అందుకే ఇష్టమా? నేను నేనెవరో సార్ అనుకుంటున్నా. మీ డాడీ కూడా అలానే విద్యోదయాలనే చేస్తాడా? ఇంకా అంటే మిగతా వేరే సార్లు ఇష్టం లేదా? ఒక మీ డాడీ ఒకటే ఇష్టం. మంచిగా చెప్తాడా?
మంచిగా చెప్తాడు, కొడతాడు.
కొట్టాడా మరి చదువు రాకపోతే? నీ పేరేం పేరు?
శశికుమార్.
శశికుమార్. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుంది, మరి స్కూల్కి వెళ్తావా ఇంటి దగ్గర ఉంటావా?
పోతా.
స్కూల్ పోతావా? ఎందుకు? అందరు ఇంటికాడ ఉంటా అంటారు, నువ్వు పోతా అంటాను.
చదువుకోవద్దా?
చదువుకుంటావా? చదువుకొని ఏమవుతావు?
డాక్టర్.
డాక్టర్. మరి ఓకే, ఇప్పుడు మరి స్కూల్కి ఎందుకు పోతా అనుకుంటాను మరి?
ఇంటికాడ పని చెప్తారు కాబట్టి.
ఇంటికాడ పని చెప్తారా? ఇంటికాడ అంటే చిన్న చిన్న పనులు చేసుకోవద్దారా? మంచిగా చేసుకోవాలి. ఏం పనులు చెప్తారు?
పొలం కాడికి పోమంటారు ఊకే.
ఏం చేయమంటారు తీసుకుపోయి?
తీసుకుపోమంటారు, నీళ్ళు పెడతా నీళ్ళు పెట్టమంటారు, లేకపోతే నారు వంచేయమంటారు, గడ్డి కోయమంటారు.
నారు నాటే పోతే నారు వంచుతానవా? ఎట్లా అనిపిస్తుంది మరి?
కాళ్ళు బాగా నొత్తాయి, కాళ్ళు బాగా నైట్ అయితే.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
నైట్ అయితే కాళ్ళు బాగా నొత్తాయి. నీకు ఏ టీచర్ అంటే ఇష్టం?
మ్యాథ్స్.
మ్యాథ్సా? ఎందుకు మ్యాథ్స్ సార్ ఎందుకు బాగా ఇష్టం?
మ్యాథ్స్ సార్ కొట్టాడు.
కొట్టాడా? అంటే తప్పులు ఏమన్నా మిస్టేక్లు చేసినా ఏం చేస్తాడు మరి?
ఏమన్నా
మిగతా సార్లు కొడతారా? మీ హెడ్ మాస్టర్ ఎవరు?
మాస్టర్.
పేరు మర్చిపోయినా.
అంతేనా? ఇప్పుడు బడే గుర్తు లేదు, సార్ పేరే మర్చిపోయినా, హెడ్ మాస్టర్ పేరు. ఒక మ్యాథ్స్ సార్ పేరే మంచిగా ఇష్టం కాబట్టి గుర్తుపెట్టుకున్నాం. ఏం చేస్తారు రోజు? వీడు మస్తు మాట్లాడుతాండు. చిన్న పేరు ఏం పేరు అన్నావురా?
నా పేరు వరుణ్ తెచ్చు.
వరుణ్ తేజ్. మీ మీ ఇప్పుడు క్లాస్ ఎక్కడ ఉంటుంది?
విద్యాలయ.
విద్య గుర్తున్నా స్కూల్ పేరు? మీకు క్లాస్ టీచర్ ఎవరు?
క్లాస్ టీచర్ మర్చిపోయినా.
ఇప్పుడు నువ్వు స్కూల్ పోతావు కదా, క్లాస్ టీచర్ అంటే ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళ పేరు ఎవరు వస్తారు?
ఆయమ్మ.
ఆయమ్మ వస్తుందా? క్లాస్ టీచర్ రా
Class teacher Karishma madam.
Karishma madam. Class teacher అంటే క్లాస్కి ఫస్ట్ వచ్చి నీకు అటెండెన్స్ తీసుకుంటుందా? ఆ మేడంను ఏమంటారు?
Karishma madam.
Karishma madam అంటారా? క్లాస్ టీచర్ అనాలా? కేసీఆర్ తెలుసా నీకు?
తెలుసు.
ఏం చేస్తాడు ఆయన?
సీఎం.
మంచిగానే నాలెడ్జ్ ఉంది. C M, very good. K C R తాతకి ఏం చెప్తావు స్కూళ్ళ గురించి? పెట్టు అంటావా వద్దంటావా?
పెట్టువాను.
పెట్టు అంటావా? ఎందుకు మరి నీకు ఎందుకు బడి పోబుద్ది అవుతుంది? మేడం పేరు తెలుస్తలేదు.
ఇంటికాడంటే పని చెప్తాను.
ఏం పని చెప్తారు చెప్పు నీకు ఒకటి.
బర్రెలను కాయమంటారు.
బర్రెలను కాయమంటాడా? ఉన్నాయా మీకు బర్రెలు? ఉన్నాయా?
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
ఒకటి.
ఒక పాలు ఇస్తానా?
ఇంకా ఊట్లే. ఇంకా ఊ అరే ఊట్లే.
పుట్టలేదా? పెద్ద అయినాక ఏమవుతావురా?
డాక్టర్.
ఇప్పుడు ఆ డాక్టరే నువ్వు డాక్టర్ అయితే మరి పేషెంట్లు ఎట్లా వస్తారు? ఇంకా వేరేది ఏమన్నా కారాదు?
ఏం కావాలరా?
ఊకనే అడుగుతాను, నీ నీకు ఎవరని నువ్వు చెప్పుకో.
మొత్తానికి అయితే అన్ని వాడిని అడుగుతాను. మరి ఎట్లరా రేపు వాడు ఎంబడి వస్తాడా నీకు ఎంబడి?
రాదు.
మరి ఎట్లా నీది నువ్వు మంచిగా చదవాలి, మంచిగా చదువుకొని ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా, మంచిగా చదవాలి, మాస్క్ పెట్టుకోవాలి, శానిటైజర్ కొంచెం మంచిగా చదవాలి, డాక్టర్ కావాలి, ఓకేనా? కరోనా రావద్దంటే ఏం చేయాలి?
శానిటైజర్ మాస్కులు ఇట్లా పెట్టుకోవాలి.